ఆర్థిక శాఖ మంత్రిగా పయ్యావుల కేశవ్ సచివాలయంలో బాధ్యతలు స్వీకరించారు. స్థానిక సంస్థలకు ఇవ్వాల్సిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల విడుదలపై పయ్యావుల తొలి సంతకం చేశారు. స్థానిక సంస్థలకు రెండు వందల యాభై కోట్ల మేర నిధులు విడుదలయ్యాయి. స్థానిక సంస్థలకు ఇవ్వాల్సిన నిధుల్ని ఇస్తామన్న చంద్రబాబు ఎన్నికల హామీ మేరకు పయ్యావుల తొలి సంతకం చేశారు. గత ప్రభుత్వం విపరీతంగా పన్నులు పెంచేసిందని, వ్యాపారాలు చేసుకోలేనంత స్థాయిలో పన్నుల్ని పెంచడంతో ఆర్థిక పరిస్థితి దెబ్బతిందన్నారు. పన్నులు తక్కువగా ఉన్నాయని పొరుగు రాష్ట్రాల్లో వాహనాలకు పెట్రోల్ కొట్టించుకుంటున్నారని గుర్తు చేశారు. ఆర్టీసీకి కూడా కర్ణాటక నుంచే డీజిల్ కొట్టించిన పరిస్థితి ఏర్పడిందన్నారు. ఒక్క ఫార్చునర్ కారు పక్క రాష్ట్రాల్లో కొనడం వల్ల ఏపీ పదహారు లక్షల మేర ఆదాయం కోల్పోతోందని తెలిపారు. పన్నుల్ని పెంచడం ద్వారా రాబడి పెంచుకోవాలనే జగన్ ఆలోచన విధానం వల్ల ఏపీలో వ్యాపారాలే లేకుండా పోయాయని ధ్వజమెత్తారు. ఏపీ ఆర్థిక సంస్థని జగన్ ధ్వంసం చేశారని దుయ్యబట్టారు. బ్రాండ్ చంద్రబాబుతోనే ఏపీ ఎకానమీ గాడిన పడుతుందని స్పష్టం చేశారు. కేంద్ర నిధులకు సంబంధించి సుమారు పద్దెనిమిది నుంచి ఇరవై పథకాలు ఆపేశారన్న మంత్రి జగన్ ప్రభుత్వ నిర్వాకం వల్ల నగదు లావాదేవీలు ఆగిపోయాయని వెల్లడించారు. ఏపీ ఎకానమీని జగన్ కుప్పకూల్చారని మండిపడ్డారు. అరవై వేల కోట్ల పెట్టుబడులు వస్తే జీఎస్టీ ఎంత వస్తుందో ఆలోచించాలన్నారు. గత ప్రభుత్వ నిర్వాకం కొన్నాళ్లు అప్పులు చేయక తప్పదని స్పష్టం చేశారు. ఏపీ అభివృద్ధికి టీం చంద్రబాబు కృషి చేస్తుందని తెలిపారు. ఆదాయాలు పెరగాలంటే పన్నులు పెంచడమే మార్గం కాదన్న కేశవ్ పన్నుల విస్తృతిని పెంచాలని సూచించారు. ఇష్టానుసారంగా రిజిస్ట్రేషన్ ఫీజు పెంచేశారు. దీనివల్ల తెల్ల కాగితాల మీద పంపకాలు చేసుకుంటున్నారన్నారు. ఫలితంగా భవిష్యత్తులో తలెత్తే వివాదాలకు జగన్ కారణమయ్యారని విమర్శించారు.